Guys, welcome back to my channel. నేను మీ Srisatya. So good morning all of you. మా ఇంటికి వచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ వ్లాగ్ అనమాట. నేను లేచేటప్పటికే మా తాతయ్య వాళ్ళు పాలు తీసుకొచ్చి కాసేసారు. టిఫిన్ అయితే ప్రిపేర్ చేయాలండి. కాఫీ తాగేసి అప్పుడైతే టిఫిన్ అయితే ప్రిపేర్ చేస్తాను. సో వాటర్ అయితే నైన్ నైన్కి వస్తాయి. లోపల మొత్తం క్లీనింగ్ అంతా అవుతుందన్నమాట. కుండీలు అయినాయి. వాషింగ్ మెషిన్ మీద మొన్న పెయింట్ ఒలిగిపోయింది, అది క్లీన్ చేస్తున్నారు. పెయింట్ మొత్తం గ్రీన్ కలర్ పెయింట్ ఒలిగిపోయింది. సో అదైతే క్లీన్ చేస్తున్నారు అనమాట. ఇప్పుడైతే బట్టలు వాషింగ్కి వేయాలి. ఇక్కడ ఆల్రెడీ కొన్ని బట్టలు వదిలేసి వెళ్ళాము అప్పుడు, అవి తీగ మీద ఉన్నాయి కదా, అవన్నీ వాష్ చేయాలన్నమాట.
ఇంకో గిన్నెలు పోయండి అమ్మ.
ఇంకో గిన్నె పోయి నీళ్ళు
ఆడు ఎంతసేపు నన్ను చేస్తాను.
వార్లో వార్లో
రాత్రి వచ్చేదాకా కూడా మనశ్శాంతి లేదు. మనకంటే వచ్చి రేపు వెళ్దాం ఎల్లుండి.
ఓ పక్కనైతే ఉప్మా ప్రిపేర్ అయితే అవుతుంది. మా డాడీ ఏమో అదైతే క్లీన్ చేస్తున్నారు.
అది
దీన్ని కలపాలి వర్ణకు ఉప్మా. కుండీ క్లీనింగ్ అయిపోయింది. లోపు వాటర్ కూడా వచ్చేస్తుంది. ఇదైతే కడిగి ముందే కడిగేశారు. ఇందులో వాటర్ పెట్టేసాను అనమాట. టిఫిన్ చేస్తున్నారు. మళ్ళీ ఇప్పుడు వచ్చే ఫ్రేమ్లోకి, ఎందుకంటే ఆఫ్టర్నూన్ నుంచి అస్సలు అంటే అస్సలు ఓపిక లేదు. మెయిన్ ఎందుకంటే మొత్తం ఈ వర్క్ సరిపోయింది. ట్యాంకులు కడగడం అండ్ కుండీలు కడిగి వాటర్ పట్టడం ఇదే సరిపోయింది. తర్వాత హడావుడి హడావుడిగా ఫుడ్ వండడం, మా ఓడికి పెట్టేటప్పటికి వన్ అవర్ అయిపోవడం, అలా సరిపోయింది అనమాట. సో ఏమైందంటే ఆఫ్టర్నూన్ నుండి రికార్డ్ చేద్దాం అనుకున్నా, ఏం చేసినా కానీ బట్ మా ఓడి ఇక్కడికి వస్తే ఎలా ఉంటుందో తెలుసా, జైల్లోంచి విడుదల చేస్తే ఖైదీలు ఎంత రిలాక్సింగ్గా ఉంటారో, సో మా వాడు అలా ఉంటాడనమాట ఇక్కడికి వస్తే. మా ఇంటి దగ్గర గేట్ వేసేస్తాం, పెద్ద ప్రాబ్లం ఏమి ఉండదు. అయితే కింద ఆడతాడు, లేదంటే పైకి వెళ్ళి అత్తయ్య వాళ్ళ దగ్గర ఆడుకుంటాడు. బట్ ఇక్కడికి వస్తే ఏమవుతుంది అనమాట అంటే రోడ్డు మీదకి వెళ్ళిపోతాడు. ఎటు వెళ్తాడో తెలియదు. ఒక్క నిమిషం చూడకపోతే వాళ్ళ ఇంట్లోకి వీళ్ళ ఇంట్లోకి అందరి ఇంట్లోకి వెళ్ళిపోతాడు. సో చూసుకోవాలి. మెయిన్ ఏంటంటే బండ్లో ఎక్కువ తిరిగితే ట్రాక్టర్స్ లారీస్ కూడా వెళ్తూ ఉంటాయి. కోల్డ్ ఫార్మ్ ఉంది ఇక్కడ ఫ్రంట్. సో మా రోడ్లోంచి వెళ్తాయి అనమాట లారీస్ అవి కూడాను. అందుకనే వాడికి మొత్తం వాడు ఎక్కడున్నాడో ఏంటో మొత్తం చూసుకుంటూ ఉండాలి, అదొకటి. బట్ మేము ఎక్కువ రోజుల నుంచి ఇక్కడ ఉండట్లేదు కదా, పాములే వస్తున్నాయి అనమాట. మొన్న ఒక పాముని చంపారు ఇక్కడ. ఇంకా అందుకని చూసుకుంటూ ఉండాల్సింది. వాడు ఏ రూపంలోకి వెళ్ళి చేతులు పెడుతున్నాడో కింద ఆకుల్లో పెడుతున్నాడో చూసుకోవాల్సి వస్తుంది. అందుకని రికార్డ్ చేయలేదన్నమాట. ఇప్పుడే ఫ్రెష్ అయ్యి వాడు పడుకున్నాడు, అందుకే ఎంత పీస్ఫుల్గా మీతో మాట్లాడగలుగుతున్నాను. సో వాడైతే పడుకుని పోయాడు. ఇంక మేము కూడా ఫ్రెష్ అయిపోయాము అందరం వన్ బై వన్. సో మేము కూడా ఫుడ్ తినేసి ఇంక వాళ్ళకి రెస్ట్ తీసుకుంటాం. సో రేపు వ్లాగ్ కోసం వెయిట్ చేయండి. అండ్ ప్లీజ్ గైస్ సబ్స్క్రైబ్ చేయండి అండ్ షేర్ చేయండి, లైక్ చేయండి. Bye guys, see again the next video. Bye bye.